ఇక ఇక్కడ మహిళ నిన్న కౌలు రైతు పది ఎకరాలలో పత్తి సాగుతో నష్టం, అప్పుల పాలైన సుమలత ఆత్మహత్య చేసుకున్నది. ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించిన ఘటన ఇది. కౌలు రైతు సుమలత, ఈ అక్క అప్పుల పాలై చనిపోయింది. రైతుల ఆత్మహత్యలు ఓ అదే ఉమ్మడి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పాపం మన కంటివేలు కూడా ఉంటాడు, వాని దాంట్లో రోజు వార్తలల్లా మహిళ ఏదో ఒక మూలన రైతుకు సంబంధించిన ఆత్మ. మరి అలా పేపర్లో ఎందుకు కనబడతలేదు, ఎందుకు ఇంత బానిస తత్వం చేస్తున్నారు? ఆ రోజేమో దొరల పాలన అంటిరి, ఇవాళనేమో పటేళ్ల పాలన అయిపోయాయి కాదా? సరే, మీకోసం నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపెడతా, మీరే చెప్పుర్రు ఇప్పుడు న్యాయం ఏం పాలన ఇది, ఏం కథ తెలంగాణ. నేను చెప్తున్నా కదా, నేను కేవలం తెలంగాణ ప్రాంత బిడ్డల వైపే నిలుసుంటా. నా పని తెలంగాణ ప్రజలను రక్షించుకోవడం, తెలంగాణ ప్రజలకి ఏదైనా అన్యాయం జరిగితే నేను ఖచ్చితంగా దాని మీద స్పందిస్తాను. నాకు కావాల్సింది తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ప్రజల యొక్క బాగుండాలి అంతే, ఇంకా వేరే ముచ్చటే అద్దు నాకు. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏం జరిగినా కూడా ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించి పూర్తి స్థాయిలో చూసుకునే పరిస్థితి నాది. ఇగో ఇది మీరు అనుకుంటారు కానీ చిన్న చిన్న విషయాలనే కదా రంజిత్, ఎందుకు అట్లా మనం ప్రభుత్వాన్ని ఎక్కడో ఒక చోట అనుకుంటారు. అది మన ఇంటి వరకు మన గడప వరకు వస్తే అప్పుడు అర్థమవుతుంది, అప్పటిదాకా మనకు అర్థం కాదు ఎందుకు అంటే అంతే. ఇగో గిడ ఏడవా కలెక్టర్ సాబ్, ఇగో ఈయన ఎవరు అనుకుంటారు? గిడున్న ఆయన ఎవరన్నా ఆషామాషి మనిషి అనుకుంటున్నారా? ఆయన ఎవరో తెలుసా? ఆయన కలెక్టర్ అండి. ఒక కలెక్టర్ కేసీఆర్ గారి ఆశీర్వాదం తీసుకుంటే మనం దొర అహంకారం అన్నాం, దొరల పాలన అన్నాం. మరి ఇతను మంత్రి, అందులోనూ ఐఏఎస్ను నిలబెట్టి మరీ కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూకున్నాడు. ఇప్పుడు దీన్ని ఏమంటారు మరి? ఒక మాట నాకు చెప్పుర్రి, దీన్ని ఏమంటారు అంటున్నా. దీన్ని ఏమంటారయ్యా చెప్పుర్రి. నాడేమో దొరల పాలన అన్నాం, ఇప్పుడు ఈయన కలెక్టర్ అండి, ఒక జిల్లా కలెక్టరు. ఈయన మంత్రి కాళ్ళ మీద కాలేసుకొని దర్జాగా కూకొని కలెక్టర్ను నిలబెట్టి మాట్లాడుతున్నారు. అదే గతంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆశీర్వాదం తీసుకుంటే దొరల పాలన అన్నాం. మరి ఇప్పుడేం పాలన అంటారో మీరే మీరే జడ్జ్ చేయరు, నేనేం మాట్లాడా, మీకే వదిలేస్తున్నాం, తెలంగాణ ప్రజలందరికీ వదిలేస్తున్నా. ఎందుకు అంటే మాట్లాడే ప్రతి మాటలో కూడా ఈ తెలంగాణ సమాజానికి సంబంధించి సమాధానం చెప్పాలి. ఈ రోజు మనం ఏం జరిగింది, ఏం చేసుకోబోతున్నాం, ఈ తెలంగాణలో ఎటువైపు పోయింది, ఏం జరుగుతున్నది అనేది ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలే చెప్పాలి. కేసీఆర్ కాలు మొక్కిండు, దండం పెట్టితే మనం ఏమన్నాం? బాని దొర పాలన అన్నారు. మరి ఇప్పుడు ఏం పాలన అంటారో మీరే చెప్పు. I A S officer, Indian Administration Service, I A S.
ఆలోచించండి. కలెక్టర్లను తెలంగాణకు సంబంధించిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లున్నది అంటే ఇప్పుడు మీకు అర్థమవుతుంది. గతంలోనేమో దొరల పాలన ఓకే అగ్రి, మరి ఇప్పుడేం పాలన? మీరే సమాధానం చెప్పండి. తెలంగాణ బిడ్డలారా, రైతులు పట్ రైతులు చనిపోతే పట్టించుకోరు, ఆటో డ్రైవర్లు చనిపోతే పట్టించుకోరు, రైతుల పంటలు ఎండుతా అంటే పట్టించుకోపోరు. ఆ దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విచ్చలవిడిగా డ్రగ్ అమ్మకాలు జరుగుతూ ఉంటే, గంజాయి దొరుకుతూ ఉంటే కూడా పట్టించుకోరు. దాంతోపాటు మద్యం ఏరులై పారుతూ ఉంటే పట్టించుకోరు. ఈ తెలంగాణ రాష్ట్రానికి నేను చెప్తున్న ఏ ఇంటికన్నా వెళ్ళి బుక్కెడు నీళ్ళు అడిగితే దొరుకుతాయో లేదో కానీ మద్యం అయితే మళ్ళీ ఏరులై పారుతున్నది. మరి గత ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి తేడా ఏంటి అంటే ఏం సమాధానం చెప్తాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి? పంటలు ఎండుతా ఉంటే దేవుడి దిక్కంటారా ఈ సన్నాసులు? ఏం జరుగుతున్నది ఈ తెలంగాణలో? ఎవడి పాలైపోయింది? ఎవడి స్వార్థాలకు వాడున్నాడు? ఒక్కొక్కడి జాతకం మొత్తం ఉన్నది, అంత డంబ చేసి పెట్టిన సమయం సందర్భం ఎవడన్నా కాయక్యూ అంటారు చూడు, అప్పుడు పెడతాం అన్ని. నేను చెప్తున్నా కదా అన్ని.